అందరికీ నమస్కారం. ముందుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అలాగే నా రూరల్ నియోజకవర్గం నుంచి వచ్చిన వైఎస్ఆర్సీపీ అభిమానులకు, కార్యకర్తలకు, నాయకులకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు మన రూరల్ కార్యాలయంలో ఇలా చేయడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ యొక్క రూరల్ నియోజకవర్గం అంటేనే ఎక్కువ పంచాయతీలు, ఎక్కువ పల్లెటూరు వాతావరణంతో కూడిన నియోజకవర్గం. ఇక్కడ ఎక్కువ కూడా ఎక్కువ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా శానిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ పరిధిలో వెళ్తుంది ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే ఉదయాన్నే లేచి ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఫోన్ కాల్స్లో ఒక పది ఫోన్ కాల్స్ ఉంటే అందులో ఎనిమిది ఫోన్ కాల్స్ ఫోన్ చేసి శానిటేషన్ బాగోట్లేదు, శానిటేషన్ బాగోట్లేదు అని అంటారు. కానీ మనం ఎంత కష్టపడుతున్నాం కూడా జనానికి తెలియాలి. ఎందుకంటే మీరు అందరూ చాలా కష్టపడి ఈరోజు చేస్తున్నారు. అందుకే మనందరం కూడా ఈరోజు మీ అందరితో నేను జరుపుకోవాలని చెప్పేసి నా రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఈ యొక్క కార్మికులు అని అనకూడదు, నా తోటి సంబంధమైన నాకెంతో ఇష్టమైన నా యొక్క మనుషులు అని చెప్పచ్చు మిమ్మల్ని. మిమ్మల్ని అందరికీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఒక చిరుకానగా మీ అందరికీ బట్టలు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరం పిలవడం జరిగింది. ఎందుకంటే అండి, ఈరోజు ఒక మన ఇంట్లో మనం పని చేసుకోవడానికే మనం చాలా కష్టపడుతున్నాం. అలాంటిది మీరు ఒక ఊర్లో ఉదయాన్నే లేచి నాలుగున్నర నుంచి ఒక పదకొండింటి వరకు కూడా ఒక టిఫిన్ లేకుండా ఏమీ లేకుండా ఎంతో మన చుట్టుపక్కల శుభ్రంగా ఉంచాలనే ఒక ఉండి మీరు ఒక మీ యొక్క పనిని ఒక దైవంతో భావించి చేస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి నా ప్రత్యేక కృతజ్ఞతలు. మన రూరల్ నియోజకవర్గంలో మీరందరూ ఎప్పుడూ ఇలాగే ఉంటూ ప్రతి ఇంటిని కూడా మన ఇంటికని భావించి ఎక్కడ ఉంటూ లోటు రాకుండా ఉంటూ ముందు ముందు కూడా మనం ఎలాంటి కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను. Thank you. అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే ఆయన ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆయన ఎప్పుడూ కూడా పేదవాడి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇరవై నాలుగు గంటలు పేదవారు, రాష్ట్రంలో ఏ ఒక్క పేదవాడు కూడా బాధపడకూడదని చెప్పి, ఎందుకంటే గత ప్రభుత్వాలు చూసాం మనం, గత నాయకులు చూసాం, గత పరి పాలకులు చూసాం, కానీ ఏ ఒక్కరు కూడా ఒక పేదవాడి గురించి ఆలోచించిన విధానం ఎక్కడా లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అటు పాదయాత్ర చేసేటప్పుడు ఆయన మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కిలోమీటర్కి ఒక్కొక్క కష్టానికి ఒక్కొక్క పేదవాడు గుర్తు చేసినప్పుడు ఆయన చెలించిపోయి నా రాష్ట్రం ఇంత వెనుకొంచి ఉందా అని చెప్పేసి ఆయన మాట ఇచ్చి మన ముఖ్యమంత్రి అవగానే ఆయన మనందరికీ నవరత్నాల పథకాలనే పేరుతో పేదవారికి దగ్గర ఎన్నెన్నో రకాల పనులతో మీ ముందుకు వచ్చారు. మనం చూసుకుంటే ఈరోజు పెన్షన్లు ప్రతి ఒక్కరు ఎంత సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా ముసలి వాళ్ళు ఈరోజు ఒక పెన్షన్ తీసుకోవాలంటే వరకు ఒక పెన్షన్ తీసుకోవాలంటే ఎంతో కష్టపడేవారు, ఎంతో బాధపడేవారు. ఎందుకంటే ఉదయాన్నే లేచి వారి యొక్క పనులు మానుకొని ఏదైతే ఆఫీసులు ఉన్నారో ఆఫీసుల దగ్గరికి వెళ్తే వారికి సరైన పెన్షన్ కూడా వచ్చేది కాదు. ఇచ్చే తక్కువ తక్కువ పెన్షన్ అయినా దాంట్లో కూడా మళ్ళీ వారు ఆ డబ్బులు అడిగేవారు. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇంటికి ఒక స్వస్తి పలుకుతూ ఒక వాలంటీర్ వ్యవస్థనని, ఒక సచివాలయ వ్యవస్థనని మన ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టి ఎంతో మందికి ఉద్యోగాలు కల్పిస్తూ, అలాగే మీరు కూడా మహారాజులా బతకాలి, ఆంధ్రప్రదేశ్లో పేదవాడు మహారాజులా బతకాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి కూడా ఒక వాలంటీర్ని సమకూరుస్తూ వాళ్ళ చేత డబ్బులు ఈ రోజు మీకు ఉదయాన్నే పెన్షన్ ఇస్తూ, అలాగే ఏ ఒక్క సర్టిఫికెట్లు కూడా వారి చేత ఇస్తున్నారు. ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది, పేదవాడు పేదవాడిలా మిగిలిపోకూడదు, ఒక మహారాజులాగా ఉండాలి, వాళ్ళు కూడా ధనికులు అవ్వాలని చెప్పేసి ఎంతో విలువైన ఇళ్ల స్థలాలు కూడా మనకి ఇచ్చారు. అలాగే ప్రతి ఒక్క పథకం కూడా ఆయన ప్రవేశపెట్టి పేదవాడు, ఇందులో ఇక్కడ ఆయన మతం చూడట్లేదు, కులం చూడట్లేదు, అలాగే ఏ పార్టీ అని చూడట్లేదు, ఈ పేదవాడు అయితే ఖచ్చితంగా రావాలనే ఉద్దేశంతో మాలాంటి నాయకులను కూడా మధ్యలో ఎవరిని రానివ్వకుండా నేరుగా ఆయనే విజయవాడలో ఉంటూ ఆయన క్యాంప్ ఆఫీస్లో బటన్ నొక్కుతూ డైరెక్ట్ గా మీ యొక్క ఖాతాలో ఎంతైతే చెప్పారో అంత అమౌంట్ కూడా ఒక్క పైసా కూడా తగ్గించకుండా వారు నేరుగా వేస్తున్నారు. ఇవన్నీ మీరు అందరూ గమనించి, ఎందుకంటే ఈ ప్రభుత్వం పేదవారి ప్రభుత్వం, నాకు తెలిసి దేశంలోనే ఎక్కడ ఇలాంటి ముఖ్యమంత్రి మనం చూస్తున్నాం. ఎందుకంటే మన రాష్ట్రంలో జరిగే సంక్షేమ పథకాలు కూడా ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులు మన రాష్ట్రాన్ని పంపించి వారి యొక్క పరిశోధనలు పంపించి స్టడీ చేసి ఎలా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఇప్పుడు వచ్చే ప్రతి ఒక్క ఎలక్షన్లో కూడా మనకైతే ఏదైతే మనం చేస్తున్నామో అదే విధంగా వాళ్ళు కూడా చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏది ఆలోచించినా మన గురించి, మన ముందున్న భావితరాల గురించి ఆలోచిస్తున్నారు. సో మీరు అందరూ కూడా మన ప్రభుత్వానికే అండి, మరి పది మందికి కూడా మీరు వెళ్తున్నారు, ప్రతి ఇంటికి వెళ్తారు మీరు రోజు ఉదయాన్నే. సో మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వం గురించి కూడా మీరు అందరూ ఇల్లు చెప్పాలని, సో రానున్న రోజుల్లో మన రాష్ట్రమే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలని, అలాగే రూరల్ నియోజకవర్గం నుంచి కూడా మళ్ళీ మనం నెగ్గి మనం ఇక్కడ వైసీపీ జెండా ఎగిరేయాలని కోరుకుంటున్నాం. Thank you అండి.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, చంద్రనాయక్ సార్ నాయకత్వం, చంద్రనాయక్ సార్ నాయకత్వం. మళ్ళీ ముఖ్యమంత్రి.